Welcome to Nature Vlogs. No birds are harmed while recording this video. మీ కోళ్ళు మా యూట్యూబ్ ఛానల్ ద్వారా అమ్మాలి అంటే మా వాట్సాప్ నంబర్కి రెండు ఫోటోలు, రెండు నిమిషాల వీడియో, కోడి వివరాలు మా వాట్సాప్ నంబర్కి పంపించండి.
మరిన్ని కోళ్ళ సేల్స్ వీడియోస్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇవాళ టాపిక్లోకి వచ్చేటప్పటికి భీమవరం మెట్టవడానికి సంబంధించిన కోడి పుంజు సేల్కి వచ్చిందండి. కోడి వివరాల్లోకి వెళ్ళేటప్పటికి రంగు వచ్చేటప్పటికి రసంగండి, ఎత్తు వచ్చేటప్పటికి ఇరవై ఒకటి, అలాగే బరువు విషయంలోకి వచ్చేటప్పటికి రెండు కేజీలన్నర అండి. వయసు విషయం వయసు విషయంలోకి వచ్చేటప్పటికి పది నెలలు. ధర విషయంలోకి వచ్చేటప్పటికి మూడు వేల ఎనిమిది వందల రూపాయలండి, three thousand eight hundred rupees. అలాగే అడ్రస్ విషయంలోకి వచ్చేటప్పటికి కంచర్ల విలేజ్, కంచర్ల మండలండి, ఎన్టీఆర్ డిస్టిక్. మరిన్ని కోళ్ళ సేల్స్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.